హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Mom and daughter ఇద్దరం వచ్చేసాము రివ్యూ చేద్దామని. ఏం రివ్యూ చేస్తావురా ఈరోజు? నేనైతే కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, అవి చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ కుందనిక కొన్ని డ్రెస్సెస్ తీసుకుందంట, అవి మీకు చూపిస్తాను వచ్చింది. డ్రెస్సెస్ చూపించాక నువ్వు వెళ్ళిపోనాన్నా, నేను ప్రోడక్ట్స్ రివ్యూ చేసుకునేది ఉంది, ఓకేనా? ఇదిగోండి, డీమార్ట్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేసుకొని తీసుకొచ్చాను. దాంట్లో కూడా కుందనిక ఐటమ్స్ ఉన్నాయి, నీ ఐటమ్స్ కూడా ఉన్నాయి కదరా. ఇదిగోండి, కుందనిక డైపర్స్ కొనుక్కొచ్చుకుంది, అర్జెంట్ అని చెప్పి ఒక రెండు తీసుకుంది ఇందులో నుంచి కదరా. రివ్యూ చేయకముందుకే ఒక రెండు వాడేసుకున్నావు కదరా నువ్వు. ఇది కుందనిక కొన్ని డ్రెస్సెస్ దసరా కోసము అండ్ దాండియా ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నానండి, అవి షేర్ చేస్తాను. ఈరోజు బ్లాగ్ ఇదే అనమాట, డీమార్ట్లో తీసుకున్న ఐటమ్స్ అండ్ ఇంట్లో చిన్నగా కుకింగ్ వీడియో ఇది. కుందనికని చూపించండి అని అడుగుతున్నారని చూపిస్తున్నాను. హాయ్ చెప్పు నాన్న అందరికీ, హాయ్ చెప్పు. అందరు నీకు మంచి మంచి కమెంట్స్, విషెస్ అన్నీ చెప్తున్నారు, బ్లెస్సింగ్స్ కూడా ఇస్తున్నారు అందరూ. Thank you కూడా చెప్పు అందరికీ. కామ్గా ఉంది, ఇప్పుడే లేచింది నిద్రలో నుంచి. చూస్తుందా కెమెరా సైడ్? కెమెరా సైడ్ చూస్తుందా అండి? కెమెరా ఫ్రెండ్లీ ఉంటుంది బాగా. సరే నాన్న, నువ్వు ఇంకెళ్ళిపో, నువ్వు బెడ్రూమ్లోకి వెళ్ళు, అమ్మ రివ్యూస్ చేస్తుంది. ఇంకా డీమార్ట్లో ఏమేమి తీసుకున్నాను అనేది రివ్యూ చేస్తానండి. దానికన్నా ముందు కుందనికకి దాండియా స్టైల్ ఫోటోషూట్ చేద్దామని ఈ డ్రెస్ ఎప్పుడు ఆర్డర్ చేశాను తెలుసా. మనకి ఎంగిలిపూల బతుకమ్మ అంటే ఫస్ట్ బతుకమ్మ ఉంటుంది కదా, ఆ రోజు ఆర్డర్ చేశాను, ఇప్పుడు వచ్చింది. ఇంకా రేపో ఎల్లుండో సద్దులు. యాక్చువల్గా 29th సద్దులు అంటున్నారు, 30 సద్దులు అంటున్నారు. ఈరోజు అయితే సెప్టెంబర్ 28th. 29thకి సద్దులా 30కి సద్దులా అనేది అర్థం కావట్లేదు అనమాట. కొన్ని కొన్ని ఏరియాస్లో ఒక్కొక్కలాగా అంటున్నారు. అండ్ భద్రకాళి టెంపుల్ పూజారి చెప్పిన వీడియో వైరల్ అవుతుంది, ఆయన మాత్రం 30 అని చెప్పారు. ఇంకా మా కాలనీలో ఎప్పుడు చేస్తే అప్పుడే, అప్డేట్ ఏం రాలేదు. కాలనీ గ్రూప్ ఉంటుంది, దాంట్లో ఇంకా అప్డేట్ అయితే రాలేదు. అప్డేట్ వస్తే రేపైతే రేపు, ఎల్లుండి అయితే ఎల్లుండి. సో కుందనికకి ఫెస్టివల్ కన్నా ముందే ఫోటోషూట్ చేద్దాము అని చెప్పి ఇది బుక్ చేస్తే ఇప్పుడు వచ్చిందండి దాండియా డ్రెస్. ఇది ఇట్లా ఉంటుంది బ్లూ కాంబినేషన్లో, పైన అంతా కూడా ఇట్లా బంజారా స్టైల్లో మనకి డ్రెస్ వస్తుంది, మార్వాడి స్టైల్లో. కింద బాటమ్ ఇట్లా వస్తుంది, లెహంగా అనమాట ఇది. దీనికి దుప్పట్టా కూడా వచ్చింది, చిన్న క్యూట్ దుప్పట్టా, ఆరెంజ్ కలర్లో వస్తుంది దుప్పట్టా. యాక్చువల్గా ఇది ఇలా ఉంది కదా, సేమ్ దీన్ని ఇలాగే ఫోటోషూట్ చేయడం ఎందుకు, కొంచెం మాడిఫై చేసి చేద్దాము అని. గవ్వలు ఉంటాయి కదా మనకి, కలర్ కలర్ గవ్వలు, వాటితోనే కదా మనకు ఆ దాండియా లుక్, ఆ నార్త్ స్టైల్ లుక్ అంతా వచ్చేది. అవి ఆర్డర్ చేశాను, కానీ అవి ఎందుకో క్యాన్సిల్ అయిపోయాయి. ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత క్యాన్సిల్ అయిపోయాయి. మేబీ ఇప్పుడు సీజన్ కదా, చాలామంది బుక్ చేసుకుంటూ ఉంటారు కదా, ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయింది, మేము చూసుకోలేదు. సో అవి వస్తే ఆ గవ్వలు ఒక లేస్ ఇట్లా అటాచ్ చేపిద్దాము హ్యాండ్స్కి అండ్ ఇక్కడ అండ్ దుప్పటాకి కూడా ఆ గవ్వలు అటాచ్ చేస్తే పాపకి ఇట్లా నెత్తిపైన పెట్టామనుకోండి, ఆ గవ్వలు ఇట్లా ముందుకు పడితే మంచి లుక్ వస్తుంది అని చెప్పి ఆర్డర్ చేశాను. అవి ఇంకా రాలేదు, ఇదేమో ఇప్పుడు వచ్చింది. ఈసారి నేను అనుకున్న షూట్ అవ్వలేదన్నమాట. కొంచెం ముందే బుక్ చేసుకుంటే బాగుండేది, నేను సీజన్ అయ్యేసరికి లేట్గా వచ్చేసింది.
బాగుంది అసలు ఇది. ఈ డ్రెస్ చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి, 350 అట్లా అనుకుంటా అంతే. ఇది ఒకటి తీసుకున్నాను మన చిన్న కుందనికకి. అండ్ ఇదేమో మామ్ అండ్ డాటర్ తీసుకున్నాను. కుందనికది వచ్చింది, నాదేమో రాలేదు. రేపే ఫెస్టివల్, నా డ్రెస్ ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది నాది కూడా వస్తే సేమ్ అవుట్ఫిట్ నేను కూడా బుక్ చేసుకున్నాను. నాది కూడా వస్తే ఇద్దరం మ్యాచింగ్ వేసుకుందాం అనుకున్నాం, బట్ రాలేదు కాబట్టి దసరా వరకు వచ్చినా కూడా అప్పుడు మ్యాచింగ్ వేసుకుంటాము. ఇది కూడా భలే ఉంది క్యూట్గా. ఎప్పుడెప్పుడు వెయిట్ చేద్దామా కుందనికి కానీ వెయిట్ చేస్తున్నాను. ఇవి ఈరోజే వచ్చాయండి, ఈరోజు మార్నింగ్ వచ్చాయి ఇవి. సో ఇవి ఇంకా డిమార్ట్కి వెళ్ళేసి కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను, అవన్నీ కూడా ఒక్కొక్కటి మీకు క్లోజప్లో షేర్ చేస్తాను. చాలా రోజులు అయిపోతుంది అసలు డిమార్ట్కి వెళ్ళి అయితే, ఒక 5-6 మంత్స్ అంతకన్నా ఎక్కువనే అవుతుంది. నేను డెలివరీ అవ్వక ముందుకు వెళ్ళాను డిమార్ట్కి, మళ్ళీ ఆఫ్టర్ డెలివరీ అసలు డిమార్ట్కి నేను వెళ్ళనే లేదు. చక్కగా అంతకుముందు అయితే చంద్ర నేను ఇద్దరం సరదాగా డిమార్ట్కి వెళ్ళేసి వచ్చి డిమార్ట్లో ఏమేమి తీసుకున్నామని వీడియో చేస్తే మీకు ఫన్గా ఉండేది, ఇన్ఫర్మేటివ్గా ఉండేది, నాకు కూడా బాగుండేది. బట్ ఇప్పుడైతే ఇంక ఇద్దరం వెళ్ళడం కుదరట్లేదు. షాప్స్కి షూట్స్ కంటే ఓకే, షాప్లో ఎవరో ఒకరు సేల్స్ పర్సన్స్ కొందరిని ఇక్కడ పట్టుకుని ఉంటారు కాబట్టి మాకు షూట్ ఈజీ అవుతుంది. కానీ డీమార్ట్కి వెళ్తే 3-4 అవర్స్ పడుతుంది, ఆ లైన్లో నించోవాలి, మళ్ళీ పాపను క్యారీ చేస్తూ ఉండాలి, అదంతా ఇబ్బంది కాబట్టి ఇంకా నేను పాప ఇంట్లోనే ఉంటున్నాము. చందెళ్ళి ఐటమ్స్ తీసుకొస్తున్నాడు అనమాట. సో ఆ డీమార్ట్ ఆ ఫన్ అంతా మిస్ అవుతున్నాను నేను. పాపకు ఒక 1 ఇయర్ అట్లా వస్తే అప్పుడు వెళ్ళొచ్చు చక్కగా డీమార్ట్కి. ఎప్పుడు వెళ్తానని వెయిట్ చేస్తున్నాను అసలు. మమ్మీ ఉన్నప్పుడు వెళ్దాం అనుకున్నాను కానీ ఆ రోజు కూడా నాకు వీడియోస్ ఎడిటింగ్ ఉండి వెళ్ళలేదు. సో ఇంకా మొత్తానికి వెళ్ళకుండానే అయిపోయింది డీమార్ట్కి.
చీజ్ బ్లాక్స్ హారిక ఊరికే ఒకటే రకంతో చేస్తాను, అప్పుడప్పుడు చేంజ్ చేద్దామని చెప్పి కొంచెం చీజ్ బ్లాక్స్ వేస్తే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అని చెప్పి ఇది తీసుకున్నా ఒకటి.
నీకు ఫ్యాట్ కూడా వస్తుంది చూసుకో.
ఏం రాదు అది, దీంతో ఫ్యాట్ ఏం రాదు.
ఎందుకు రాదు? నీకు ఇష్టమైన వాటికైతే ఫ్యాట్ రాదు నీకు, వస్తుంది.
కాదు హారిక, గార్లిక్ బటర్ హారికకి ఇష్టం అందుకే వేసుకున్నా.
ఎందుకు రాదు?
హారిక కోసం బిస్కెట్లు
నా పేరు చెప్పి అన్నీ తిను. నేను అసలు బిస్కెట్లే తినానండి, నేను బిస్కెట్లు చాక్లెట్లే తినను అసలు. ఆ కాజు కూడా నువ్వే తినాలా హారిక అని చెప్పి.
పప్పీస్ కోసం తీసుకున్నది.
ఓకే.
ఇదేమో నువ్వు ఈ మధ్య పాస్తా బాగా చేస్తాను, పాస్తా బాగా చేస్తాను, పిజ్జాలు బాగా చేస్తాను అని చెప్పి.
అరే కుందనిక సైలెంట్ ఉండు.
అమ్మా వస్తున్నా అమ్మా వస్తున్నా.
బ్లాక్ సాల్ట్ తెచ్చుకున్నామండి, ఇది రెగ్యులర్గా వాడతాం మేము. ఇది ఆమ్చూర్ పౌడర్, ఇది కూడా బాగుంటుంది. కుందనిక 2 minutes నాన్న.
శనగపప్పు, మిల్క్ మిస్ట్ ఇది తీసుకున్నాము.
శనగపప్పు, ఈ మిల్క్ మిస్ట్ ఇవి మంచి ఆఫర్లో ఉంటాయి ఇప్పుడు డిమార్ట్లో.
మయోనీస్ తీసుకున్నాము, కానీ ఎప్పుడు మయోనీస్ వాడద్దు, మంచిది కాదు హెల్త్కి. ఇది ఒక ఎప్పుడైనా ఒకసారి అంతే, అస్సలు మంచిది కాదు ఇది.
ఎప్పుడైనా ఒకసారి టేస్ట్ కోసం ఓకే.
రికమెండ్ చేయకు సబ్స్క్రైబర్స్కి. దీంతో హారిక కేక్స్ చేస్తుందంట, ఓట్స్ కేక్స్.
నేను చేయను,
సో చేస్తా అని చెప్తే నేను తీసుకొచ్చిన.
నేను చెప్పలేదు, నేను చేయను.
నువ్వు చెప్తేనే కదా చేసింది నేను.
నేను మామూలుగా ఓట్స్ రెసిపీ చేస్తాను. ఓట్స్ కేక్ ఎందుకు చేస్తాను నేను?
మరి
ఓట్స్ అంటేనే హెల్దీ, మళ్ళీ దాన్ని కేక్ చేస్తే అన్ని హెల్దీ అయిపోతుంది.
మేము మధు షుగర్ వాడతాం, సో అదే తీసుకున్నాం. జీలకర్ర, సో ఇదండి షాపింగ్ డీమార్ట్లో నేను చేసింది.
కుందనిక బస్.
డైపర్స్. ఇది మనకు <clears throat> డీమార్ట్లో చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది.
తక్కువ ప్రైస్కి వస్తుందండి. ఎవరైనా న్యూ పేరెంట్స్ ఉంటే ట్రై చేయండి డీమార్ట్లో.
జస్ట్ 350 హారిక.
అదే స్పెషల్ ఆఫర్ 599 ఉన్నా కూడా ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది మనకి.
350కి వచ్చింది.
ఓన్లీ 350కి వస్తుంది.
బెస్ట్ అంటే బెస్ట్ ఇది ఇక.
ఓకే, మకానా ఫర్ my puppies.
ఒక మామూలుగా 10 రూపీస్ ప్యాకెట్ తీసుకుంటే ఒక 10 రూపీస్ పడతాయి కదా, ఇట్లా
ఏ కుందనికి ఆగురా ఒక 2 minutes.
10 rupees packet తీసుకుంటే ఒక పీస్ 10 రూపీస్ పడుతుంది. ఇలా తీసుకున్నాం అనుకో మనకు 6 రూపీస్కి ఒక పీస్ పడుతుంది.
Okay, and makhana for my puppies, my cute puppies.
makhana మనకు కూడా బాగుంటాయి ఎంచుకొని తింటే.
బాగుంటాయి. పప్పీస్ని చూపించి నన్ను అడుగుతున్నారు కదా, ఇదిగోండి మా స్మూతి గాడు, మా మైలో గాడు.
అమ్మా వస్తున్నా, అమ్మా వస్తున్నా
సో ఇవండి డీమార్ట్లో తీసుకున్న ఐటమ్స్.
అంటుంది.
ఇదిగోండి ఎట్లా చేస్తుంది చూడండి, అసలు అల్లరి పిల్ల నవ్వుతుంది ఇప్పుడు. ఎంత అల్లరి చేసినావు ఇంతసేపు నువ్వు? దొంగ పిల్ల ఎట్లా చేస్తుంది చూడు. మమ్మీని డిస్టర్బ్ చేయడమే కావాలి నీకు ఎప్పుడు, అంతే కదా? మమ్మీని వర్క్ చేసుకుని ఎవరా నువ్వు? ఎట్లా నవ్వుతున్నావు చూడు మళ్ళీ, ఎంత నవ్వు వస్తుందా నీకు? ఇంతకుముందు నువ్వు చేసిన సౌండ్కి వేరే వాళ్ళు పాపం అమ్మ ఏడుస్తుంది, వీళ్ళ మమ్మీ చూడు పాపను పట్టించుకోకుండా వీడియో చేసుకుంటుంది అన్నట్టు చేసావు నువ్వు. ఇప్పుడు నవ్వుతున్నావు. ఎట్లా నవ్వుతున్నావు చూడు మళ్ళీ. ఎందుకు అట్లా చేయడం? ఒక 5 మినిట్స్ కామ్గా ఉండొచ్చు కదా, ఒక 5 మినిట్సే. ఎట్లా చేసినావు ఇంతసేపు? బాయ్ బాయ్ చెప్పు ఇక,
బాయ్.
బాయ్ చెప్పు.
Okay bye. Okay bye.
ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. డిన్నర్ టైం అయిపోయింది. నైట్ టైం చాలా లైట్ ఫుడ్ తీసుకుంటున్నాము. సో ఈరోజు అయితే రాగి మాల్ట్ విత్ పాస్తా అనమాట. మనకి పాస్తా యాడ్ చేసుకుంటే ఏంటి అంటే కొంచెం టమ్మీ ఈజీగా ఫీల్ అయినట్టుగా అనిపిస్తుంది. అందుకని డిసానో పాస్తా తీసుకున్నాను. డిసానో పాస్తా హెల్త్కి చాలా మంచిది. సో 1 మంత్ పాస్తా ఛాలెంజ్ చేశాను కదా నేను, ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండ్కి వచ్చేసాము ఇంకా మనము. ఇది డిసానో పాస్తా మీరు ట్రై చేయాలనుకుంటే డైట్ చేసే వాళ్ళైనా చక్కగా యూజ్ చేయొచ్చు. డిసానో పాస్తాకి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. సో పాస్తా ఒక కప్ తీసుకున్నాను, అది కుక్ అవుతూ ఉంది. అండ్ రాగి మాల్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు వాటర్ సపరేట్గా స్టవ్ పైన పెట్టేసుకున్నాను, అందులో సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అండ్ రాగి పిండి ఉంటుంది కదా, అది లమ్స్ లేకుండా పక్కన కలుపుకున్నాను అనమాట. చక్కగా కలుపుకొని అది కూడా యాడ్ చేసేసాను. ఈరోజు రాగి సూప్ చేస్తున్నానండి, రాగి మాల్ట్ పాస్తాతోనే. అది కూడా పాస్తా వేస్తే ఏంటంటే మనం తినేటప్పుడు ఒక్కొక్క పీస్ ఇట్లా తినొచ్చు, బాగుంటుంది టేస్ట్ అండ్ హెల్త్ కూడా మంచిది. ప్లస్ కొంచెం టమ్మీ ఫిల్ అయినట్టుగా ఉంటుంది. ఇదిగోండి రాగి పిండితో ఇట్లా చేసుకున్నాను. ఇది చల్లారాలి ఫస్ట్. ఇది చల్లారబెట్టుకున్నాను. అంటే వీడియో షూట్ చేయడానికన్నా ముందే ఇది కుక్ చేసుకున్నాను. ఇది చల్లారిపోయింది ఇప్పుడు వీడియో షూట్ చేసుకుని వచ్చేసరికి. ఇప్పుడు దీంట్లోకి ఇట్లా పెరుగు మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసి కుక్ చేశాను ఇది. దీంట్లోకి మంచిగా పెరుగు క్రీమ్గా యాడ్ చేసుకోవాలి. బాగుంటుంది అసలు, ఇట్లా తిన్నా కూడా బాగుంటుంది చెప్పాలంటే. ఇప్పుడు దీంట్లోకి మన పాస్తా ఉంది కదా, ఇది యాడ్ చేసుకోవాలి. ఇట్లా హెల్త్కి మంచిది. డైట్ ఎవరైనా డైట్ చేస్తుంటే కనుక ఇది బెస్ట్ రెసిపీ అండి మీకు. చాలా బాగుంటుంది. సో ఈరోజు డిన్నర్ ఇదే అండి, రాగి మాల్ట్ విత్ పాస్తా అనమాట మాది. సూపర్. ఒక్కొక్క బయటికి ఇట్లా పాస్తా పెట్టుకొని తినొచ్చు, బాగుంది. సో చాలామంది ఇంట్లో పప్పీస్ ఉన్నాయి కదా, పప్పీస్తోని పాపని ఎట్లా మెయింటైన్ చేస్తున్నారని అడుగుతున్నారు. సో పప్పీస్ ఉన్నప్పుడు కొంచెం హైజీనిక్ ఇంకా ఎక్కువ నీట్గా ఉండాల్సిందే అండి. అండ్ మెయిన్గా అయితే నైట్ టైం మేము బెడ్రూమ్లో పడుకుంటాం కదా, పప్పీస్ కూడా ఇందులోకి వస్తాయి, బయట అస్సలు పడుకోవు. సో అవి లోపల ఉన్నప్పుడు ఎయిర్ అంతా ఇందులోనే ఉంటుంది కదా, ఆ ఎయిర్ ప్యూరిఫై అవ్వడం కోసం మేము ఎయిర్ ప్యూరిఫైయర్ యూజ్ చేస్తున్నాం అనమాట. ఆ స్మెల్ అంతా బేబీకి మంచిది కాదు అని, మరీ చిన్న బేబీ కదా. ఇది Agaro air purifier అండి. తీసుకొని 2 years అవుతుంది మనకి. మీకు రివ్యూ కూడా చేశాను అప్పుడు, నేను ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు క్లియర్ రివ్యూ చేశాను. ఇది ఎలా వర్క్ అవుతుంది, దీంట్లో ఎన్ని ఫిల్టర్స్ ఉంటాయి, ఎన్ని స్టెప్స్, ఎన్ని స్టేజెస్లో ఫిల్టర్ అవుతుంది అనేది ఫుల్ వీడియో ఉంటుంది. సో ఇది మేము యూజ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి, గ్రీన్ మార్క్ వచ్చేసింది మనకు ఆన్ అయిన తర్వాత. అంటే ఈ రూమ్లో ఎటువంటి డస్ట్ కానీ ఏమీ లేదనమాట. డస్ట్ కానీ ఏదైనా వచ్చిందంటే మనకు ఆరెంజ్ అండ్ రెడ్ అట్లా ఈ కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ నీట్గా ఉంది రూమ్. సో ఇట్లా మేము బేబీని రూమ్లోకి తీసుకొచ్చే ముందే ఇది వేసి ఉంచుతాము. డస్ట్ అట్లా కొంచెం ఏదైనా ఉంటే ఇది క్లీన్ చేసేసుకుంటుంది. అండ్ ఇది కూడా మనం ఒక 2-3 మంత్స్కి ఒకసారి దీంట్లో ఫిల్టర్ ఉంటుంది, అది చేంజ్ చేసేసి క్లీన్ చేసుకోవాలి. సో Agaro air purifier అండి ఇది. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలి అంటే చెక్అవుట్ చేసండి. ఆఫీస్ రూమ్స్లో అండ్ మనం ఎక్కువగా ఉండే రూమ్స్లో ఇది పెట్టుకుంటే చాలా మంచిది. చిన్నపిల్లలు ఉన్నారనే కాదు, మనకు కూడా చాలా యూజ్ అవుతుంది. హైదరాబాద్లో ఉండే పొల్యూషన్కి అయితే ఇది చాలా చాలా అవసరం అండి. సో ఇది ఈ రోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.